మనకు మాధురి మేడం గారు ఈరోజు పీజీటీ మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ రాశారు. మధ్యలో వారు చెప్పారు, వారి అనుభవాలు చెప్పారు ఎట్లా వచ్చింది అనేది. కానీ వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఆ మేడం గారు మీ వాయిస్ లైవ్లో వెళ్తుంది, దయచేసి మీరు జాయిన్ కండి, మన మిత్రులకు చాలా హెల్ప్ అవుతుంది అని చెప్పగానే వారు మనందరి తరఫున మన కోరికను మన్నించి జాయిన్ అయినందుకు అమ్మ thank you అమ్మ, thank you very much.
Thank you sir. Hi sir. Good evening sir. Good evening.
Good evening అమ్మ. ఎట్లా రాశారు పీజీటీ మ్యాథమెటిక్స్ ఎగ్జామ్, ఎట్లా వచ్చింది, మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ను మన మిత్రులతోటి దయచేసి షేర్ చేసుకోండి అమ్మా.
తప్పకుండా సార్. It's my pleasure. అంటే కొంచెం సెంటర్ చాలా దూరంగా పడింది సార్ నాకు. One and half hour two hours journey పడింది. ఈవినింగ్ ట్రాఫిక్ వల్ల చాలా లేట్ అయింది. అందుకే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం అయింది.
అవును, ఓకే అమ్మా, ఓకే పర్వాలేదు, చెప్పండి అమ్మా.
సార్ ఇది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్తో పోల్చుకుంటే ఈ ఇయర్ చాలా బాగుంది సార్ పేపర్.
ఓకే.
అంటే ప్రాక్టీస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా బాగా అటెంప్ట్ చేయగలుగుతారు సార్.
ఓకే.
కంటెంట్కి వచ్చేసరికి ఇంటర్మీడియటే సార్, కంప్లీట్ ఇంటర్మీడియటే.
హుహు.
నేను ఈ పీజీటీ కాకుండా టీజీటీ ఎగ్జామ్ కూడా రాశాను సార్. అది టెన్త్ వరకు అండ్ ఇంటర్ లైట్గా టచ్ చేశారు సార్ కంటెంట్.
హుహు.
ఇది కూడా ఇంటర్ టీజీటీ ఇంటర్ ఎవ్రీ చాప్టర్ని టచ్ చేశారు సార్.
టీజీటీ. హుహు.
ఇప్పుడు first year one A, one B, two A, two B ప్రతి చాప్టర్ని కవర్ చేసుకుంటూ వెళ్ళారు sir. First question complex numbers నుంచి స్టార్ట్ చేసి trigonometry, hyperbolic functions, inverse functions, integrations అవన్నీ ఇచ్చినవి కూడా ఎలా అయితే సార్ అంటే సింపుల్గా ఇచ్చారు. కానీ ఇప్పుడు సమ్స్ చేస్తున్నప్పుడు కొన్ని formulas, short cuts type exceptions ఉంటాయి కదా సార్. కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి మ్యాథ్స్లో.
అవును.
అంటే స్టాండర్డ్ ఫార్ములా ఉంటుంది కానీ అందులో కొన్ని స్పెషల్ కేసెస్ లాగా కొన్ని ఉంటాయి కదా సార్, అవి ఎక్కువ టచ్ చేశారు సార్.
అవును. హ్మ్.
అది బాగా ప్రాక్టీస్ చేసి కొంచెం సబ్జెక్ట్ మీద సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉండి కమ్ ప్రాక్టీస్ చేస్తేనే అది మనం ఇన్ టైంకి చేయగలుగుతాం సార్.
హుహు. హుహు.
ఇంకా and when comes to P G T పేపర్కి వచ్చేసరికి ఓవరాల్ అనాలిసిస్ కొంచెం టైం టేకింగే సార్. మొత్తం సా మొత్తం పేపర్ అంతా సాల్వ్ చేయాలి ఇన్ టైంలో అంటే అది కుదిరే పని కాదు సార్. ఎందుకంటే కొంచెం లెందీగా ఉన్నాయి, మరీ లెందీగా కాదు కానీ మోడరేట్గా, బట్ వన్ మినిట్లో చేయలేము సార్. అది కొంచెం టైం పడుతుంది, ప్రతి సమ్ టైం పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా అనాలిసిస్ ప్రకారం ఎలా అంటే హండ్రెడ్ బిట్స్ కదా సార్, ఫిఫ్టీ మార్క్ ఫిఫ్టీ మార్క్స్కి హండ్రెడ్ బిట్ కదా sir.
అవును.
First year twenty five bits, second year twenty five bits, third year second first year one A twenty five bits sir, one B twenty five bits sir, two A twenty five bits sir, two B twenty five bits sir.
హుహు. హుహు.
అంటే ఆల్మోస్ట్ వన్ బిట్ అటు ఇటు అవ్వచ్చు కానీ చాలా ప్రొపోర్షనేట్గా పేపర్ సెట్ చేశారని నేను అనుకుంటున్నాను సార్.
అది చాలా అంటే మరీ టఫ్గా అలా ఏం లేదు సార్.
హ్మ్.
మనం బేసిక్ ఇప్పుడు ఐపీ టెక్స్ట్ బుక్ ఇంటర్మీడియట్ చేస్తున్నప్పుడు first exercise, second exercise, third exercise ఉంటాయి కదా సార్.
ఆ!
అవి ఫస్ట్ ఎక్సర్సైజ్ సమ్స్లోనే చాలా వరకు ఇచ్చారు సార్. అంటే బేసిక్ లెవెల్ లెవెల్ వన్ నుంచే చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ లెవెల్ వన్ వరకే ఉన్నది సార్.
హుహు. హుహు.
లెవెల్ టూ వచ్చేసరికి కొంచెం బాగుంది సార్, పర్వాలేదు. అయితే ఇక్కడ స్కోరింగ్ నేను అనుకుంటే ఏంటంటే కంటెంట్ అందరూ చదివేయగలుగుతారు సార్.
హ్మ్.
ఈ బేసిక్ లెవెల్ అయితే ఒకవేళ ప్రిపేర్ అయిన వాళ్ళైతే చేయగలుగుతారు. బట్ స్కోరింగ్ సబ్జెక్ట్ అయితే మాత్రం P E, P I E, psychology, methodology sir. Specially ఎవరైతే మెథడాలజీలో కన్ సబ్జెక్ట్లో మార్క్స్ తెచ్చుకుంటారో వాళ్ళే స్కోర్ ఎక్కువ వస్తుందని నేను అనుకుంటున్నాను సార్ ఈసారి.
హుహు.
టీజీటీ అవ్వచ్చు, పీజీటీ అవ్వచ్చు సార్.
హుహు.
మెథడాలజీ అండ్ పిఐ సైకాలజీలో స్కోర్ చేసిన వాళ్ళకే ఈసారి హై మార్క్స్ వస్తాయని నా నేను అనుకుంటున్నాను సార్. అది అలా అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
కంటెంట్ అది సార్, హండ్రెడ్ బిట్స్కి twenty five twenty five twenty five ప్రపోర్షనాట్గా ఇచ్చారు సార్.
హుహు.
మెథడాలజీస్కి వచ్చేసరికి అన్ మెథడాలజీ మీద బాగా గ్రిప్ ఉండాలి సార్. ఇప్పుడు వరకు ఎవరైతే ఆల్రెడీ రివిజన్ చేసుకుని ఉన్నారో మీరు మొత్తం టెక్స్ట్ బుక్స్ అని ఒక్కసారి ఇప్పుడు కొత్తగా ఏం చదవడం స్టార్ట్ చేయడం అదంతా అవసరం లేదు సార్.
హ్మ్.
చదివిన దాన్ని ఒక్కసారి టెక్స్ట్ బుక్స్ రివైజ్ చేసుకొని మెథడాలజీ మాత్రం కొంచెం బాగా చదివి వెళ్తేనే స్కోర్ అవుతారు సార్.
హ్మ్.
నిజంగా జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ అయితే మాత్రం పిఐఈ అండ్ మెథడాలజీయే సార్ ఈ సబ్జెక్ట్స్లో. టీజీటీ అంతే సార్, పిఐఈ కూడా అంతే, ఇప్పుడు పీజీటీ కూడా అలాగే అనిపిస్తుంది సార్ నాకైతే.
హ్మ్. హుహు. హ్మ్.
డిసైడింగ్ ఫ్యాక్టర్ మాత్రం సైకాలజీ, పిఐఈ, మెథడాలజీయే సార్ ఈసారి ఎగ్జామ్స్ మాత్రం.
ఈ మూడు చాలా Critical critical role play చేస్తాయి.
అది sir.
<chuckles>
అవును సార్, కంపల్సరీ ప్లే చేస్తాయి సార్.
ఓహ్!
ఎందుకంటే మనం కంటెంట్ చేసేసరికి చాలా వరకు టైం అవుతుంది సార్, అయిపోతుంది.
హుహు.
అండ్ ఈ మెథడాలజీ, పిఐఈ, సైకాలజీ క్వశ్చన్ అర్థం చేసుకొని అది అప్లికేషన్ ఓరియంటెడ్ ఇస్తున్నారు సార్ అన్ని.
హుహు. హుహు.
ఎలా ఇస్తారు అంటే ఈరోజు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్. మన ఫౌండేషన్ ఇప్పుడు five plus three plus three plus four N P E ఉంది కదా సార్ మనకి, దాన్ని ఎలా ఇచ్చారు అంటే ఒక ఇది ఎన్పిఈ ట్వంటీ ట్వంటీ ప్రకారం ఈ కింద ఉన్న ఇయర్స్ ఏది రిలయబుల్, అదే ఏది ట్రూ అని అడిగారు sir.
అవును. అవును.
Three to eight years course, eight to eleven years, eleven to fourteen years, eleven fourteen fourteen years, fourteen to and eighteen years అని ఇచ్చారు సార్.
హుహు.
మనం సాధారణంగా ఈ ఈ నెంబర్స్ చూసి కన్ఫ్యూజన్ వస్తుంది మనకి.
హుహు.
Three to eight, eight to eleven అంటే అవి ఏంటి అని కన్ఫ్యూజన్ వస్తుంది. మనం జనరల్లీ తెలుగు అకాడమీ బుక్లో ఏం చదువుతాం అని అంటే five plus three plus three అని చదివేస్తాం.
అవును. అవును.
అండ్ ఆ ఆప్షన్స్ కూడా చాలా కన్ఫ్యూజింగ్, అన్నీ ఒకలాంటివే ఇచ్చారు. మనం జాగ్రత్తగా చూసుకొని ఒకటికి రెండు సార్లు చదివి టిక్ చేయాలి సార్. ఈజీ క్వశ్చనే, కాకపోతే కొంచెం ట్రిక్కీగా
హుహు.
హ్మ్.
దాని మీద ఎంతో కమాండ్ ఉండాలి. త్రీ టు ఎయిట్ అన్నప్పుడు ఇక్కడ ఎయిట్ టు లెవెన్ అంటే ఎయిట్ వదిలేసి లెవెన్ వరకు త్రీ ఇయర్సే కదా అని కౌంట్ చేసుకోవడం కూడా అది చిన్న ట్రిక్ సార్ అది.
ఆహా! హ్మ్.
అలా ఇచ్చారు సార్.
హ్మ్.
అండ్ అలాంటివి కొంచెం ఈసారి సైకాలజీలో ఎలాంటి క్వశ్చన్, డిఫెన్స్ మెకానిజం మీద ఒక క్వశ్చన్ అడిగారు సార్.
హుహు.
ఇంకొకటి అప్రోచ్ అప్రోచ్ ఒక క్వశ్చన్ అది అడిగారు సార్.
కాన్ఫ్లిక్ట్ మీద types of types of conflict. హ్మ్.
కాన్ఫ్లిక్ట్ మీద ఒక క్వశ్చన్ అడిగారు sir.
హ్మ్.
Learning transform of learning ఉంటుంది కదా సార్, అది negative positive transfer of learning,
హ్మ్. Memory, memory. హ్మ్. హ్మ్. హ్మ్.
positive transfer negative transfer అని అంటే student has learn first Sanskrit చదివి తర్వాత హిందీ చదివితే ఈ టైప్ ఆఫ్ ట్రాన్స్ఫర్ ఏం ట్రా పాజిటివ్ ట్రాన్స్ఫర్ నెగిటివ్ ట్రాన్స్ఫర్ అని ఒక క్వశ్చన్ అడిగారు సార్.
అవును. Transfer of learning. హ్మ్. హుహు.
సో అది క్వశ్చన్ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి ఒక so and so student Sanskrit first prepare అయ్యారు, తర్వాత ఇప్పుడు హిందీ లెర్న్ చేయడం స్టార్ట్ చేశారు.
హ్మ్.
సో ఇది what type of transfer of learning అని అడిగారు సార్.
హ్మ్.
అన్నీ ఒక టూ లైన్స్ ఆఫ్ క్వశ్చన్ అయితే ఉంటుంది సార్ ప్రతి దానికి.
హుహు. హుహు. హ్మ్.
అండ్ ఫస్ట్ ఇంకా జీకే జీకే వరకు వస్తే సార్ మనం ఎక్కడున్నాం సార్? ఆబ్జెక్ట్ కంటెంట్ అయిపోయింది కదా సార్. మెథడాలజీ చెప్పాను కదా సార్.
హ్మ్.
మెథడాలజీ అయితే ఫస్ట్ మెథడాలజీ చూస్తాను సార్. ట్వంటీ మార్క్స్ కదా, ఫార్టీ బిట్స్. ఎలా అడుగుతున్నారంటే సార్, మనము స్పెషల్ వర్డ్స్ ఉంటాయి కదా సార్, ఒక కొన్ని చదువుతున్నప్పుడు కొన్ని కొన్ని స్పెషల్ వర్డ్స్ ఉంటున్నాయి కదా సార్ మెథడాలజీలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క స్పెసిఫిక్గా మన సబ్జెక్ట్ ఓరియంటెడ్ వర్డ్స్ ఉంటాయి కదా సార్, ఆ వర్డ్స్కి మీనింగ్ తెలిసేటట్టు క్వశ్చన్ అడుగుతున్నారు సార్.
హుహు.
ఎలా చెప్పాలి, ఇప్పుడు ఇవల్యూషన్ ఉంది కదా, టెస్ట్స్ ఉన్నాయి కదా సార్, టెస్ట్ ఇవల్యూషన్ ఉంది.
హ్మ్.
ఆబ్జెక్టివ్ ఆబ్జెక్ట్ ఆబ్జెక్టివిటీ అంటే ఏంటి, రిలయబిలిటీ అంటే ఏంటి, వ్యాలిడిటీ అంటే ఏంటి అన్న మీనింగ్స్ మనకు స్పెసిఫిక్గా తెలియాలి సార్. అప్పుడు దాన్ని బట్టి ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నారు సార్.
హ్మ్. హుహు.
ఒక క్లాస్లో త్రీ ఫోర్ స్టూడెంట్స్కి ఒక same question same test conduct చేస్తే సిమిలర్ రిజల్ట్స్ వచ్చాయి. So what type of evolution process is done here అని అడుగుతున్నారు సార్. అది మనకి అప్పుడు క్వశ్చన్ అందులో ఇవేంటంటే ఆబ్జెక్టివిటీ, వ్యాలిడిటీ, రిలయబిలిటీ అంటున్నారు సార్.
అదే అంటే దాని అవును.
సో ప్రతి దానికి మనకి ఒక ఆ వర్డ్ పర్టికులర్ మీనింగ్ తెలియాలి సార్.
తెలవాలి. హ్మ్.
ఆ టైప్ ఆఫ్ చదవాలి సార్.
హ్మ్.
తర్వాత కొన్ని సైంటిస్ట్స్ పేర్లు అడుగుతున్నారు, కొన్ని స్టేట్మెంట్స్ ఒక టూ స్టేట్మెంట్స్ ఇచ్చి ఎవరు ఈ స్టేట్మెంట్ ఇచ్చారు అని అడిగారు సార్.
హుహు.
తర్వాత పిఐఈకి వచ్చేసరికి సార్, పిఐఈ సార్ చాలా బాగుంది సార్. ఎలా అంటే ఎక్కువ ఇది ఒక డెఫినేషన్ అడిగారు సార్, ఎన్పిఈజిఈఎల్ డెఫినేషన్ అడిగారు sir.
హుహు.
National Programme for Girl Education,
హుహు.
ఉంటుంది కదా సార్, అది అడిగారు సార్.
హుహు.
తర్వాత కస్తూరిబాయి కేజీబీపీ గర్ల్స్కి ఎంత మెయింటెనెన్స్, అదే ఏమంటారు సార్, పాకెట్ మనీ ఎంత ఇస్తారు అని ఒక క్వశ్చన్ అడిగారు సార్.
హ్మ్. హుహు.
తర్వాత కమిటీస్ అడిగారు సార్. కమిటీస్ ఎలా అంటే మన సిలబస్లో స్పెసిఫై చేసిన నేమ్ కమిటీస్ కాకుండా ఉమెన్ ఎంపవర్మెంట్ నుంచి ఉమెన్ ఎంపవర్మెంట్ రిలేటెడ్ కమిటీస్ ఉన్నాయి కదా సార్ మనకి.
హ్మ్. అవును.
దుర్గాబాయి దేశ్ముఖ్ కమిటీ అది మన సిలబస్ పేపర్లో లేదు సార్. కానీ ఉమెన్ ఎంపవర్మెంట్ చదువుతున్నప్పుడు మనం ఈ మూడు త్రీ ముగ్గురు మూడు కమిటీస్ ఉంటాయి సార్.
అవును.
స్పెసిఫిక్గా చదివిన వాళ్ళకి అది తెలుస్తుంది.
హ్మ్.
ఆ మూడు కమిటీస్ ఉమెన్ ఎంపవర్మెంట్ ఏ ఏ కమిటీ బలపరిచింది అన్నట్టు అడిగారు సార్.
హుహు. హుహు. హ్మ్.
ఫోర్ ఆప్షన్స్ ఇచ్చి ఇందులో ఏది కరెక్ట్ అన్నట్టు మ్యాచ్ the following questions కూడా ఇచ్చారు సార్, త్రీ ఫోర్.
హ్మ్. హుహు.
పీజీటీతో పోల్చుకుంటే పీజీటీ కన్ స్టాండర్డ్ బాగా ఉంది సార్, బాగా స్టాండర్డ్గా ఉంది. లాంగ్వేజ్ మీద పట్టు ఉండేటట్టు కొంచెం క్వశ్చన్స్ అలాగా, అంటే మనకి ఆ క్వశ్చన్ అనాలిసిస్ చేసి చదివి అనాలిసిస్ చేసుకునే అంత అవగాహన ఉండాలి సార్.
హ్మ్.
అది ఉండాలంటే మనం నెంబర్ ఆఫ్ బిట్స్ ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది సార్.
హ్మ్.
అంత ఫాస్ట్గా క్వశ్చన్ మనం అర్థం చేసుకోవాలి అంటే అలా ఇచ్చారు సార్.
అవును. ఇంగ్లీష్ మీడియం. హ్మ్. హ్మ్. మీరన్నట్టు ఇంగ్లీష్ మీడియం కాబట్టి మనకు బిట్స్ ప్రీవియస్‌గా మనకు కనుక స్టాండర్డ్ బిట్స్ తీసుకొని ప్రాక్టీస్ చేస్తుంటే ఆటోమేటిక్‌గా మీరన్నట్టు స్పీడొస్తది.
వస్తుంది సార్. ప్రాక్టీస్ అయితే మాత్రం ఉండాలి sir compulsory.
హ్మ్. హ్మ్. హ్మ్.
And women education గురించి కమిటీస్ గురించి అడిగారు సార్.
హ్మ్.
మళ్ళా మనకి సైకాలజీలో ఇవి ఉంటాయి కదా సార్, థీరీస్ ప్రపోజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా సార్, ప్రపోజల్ థీరీస్, వాళ్ళందరి గురించి ఎలా అడిగారు అని అంటే హ్యూమాన్ ఇప్పుడు social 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 socio cultural learning theories ఎవరు ప్రపోజ్ చేశారు, ఏ టూ సైంటిస్ట్ ప్రపోజ్ చేశారు, బర్నర్ బ్రూనర్స్ సై ఏ దేని మీద ఎక్కువ స్పె ఎలాంటి థీరీస్ ప్రపోజ్ చేశారు, అలా కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ సిస్టమ్ని ఎవరు ప్రపోజ్ చేశారు, ఏ సైంటిస్ట్ ప్రపోజ్ చేశారు అని క్వశ్చన్ అడిగారు సార్.
అవును. అవును. హ్మ్. హ్మ్. Learning theory. హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్. హుహు.
కౌన్సిలింగ్ మీద ఒక క్వశ్చన్.
ఓకే.
మళ్ళా ప్రతి టాపిక్ని కవర్ చేశారు సార్. ఒక్కొక్క ఒక్కొక్క హాఫ్ బిట్కి ఒక టాపిక్ అయితే కవర్ చేశారు సార్.
అంటే మనము హ్మ్.
యాప్టిట్యూడ్
హ్మ్. హ్మ్.
చెప్పండి సార్. చెప్పండి.
అహా! ఏం లేదు. అంటే స్ ఖచ్చితంగా సిలబస్ ముందర పెట్టుకొని అంటే మన వాళ్ళు చూడాలి ఖచ్చితంగా. సిలబస్‌లో టాపిక్సే అంటున్నారు గదా!
ఖచ్చితంగా సార్ సిలబస్, అవును సార్, ఖచ్చితంగా సిలబస్ ముందు పెట్టుకొనే చదవాలి సార్.
ఐస్పర్స్
అయితే సిలబస్ ముందు పెట్టుకోవాలి. అండ్ ఏంటి అని అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఇప్పుడు కస్తూర్ రంగ్ రంగన్ గారు ఈ మధ్యన ఇదైపోయారు, ఆయన రిలేటెడ్ కమిటీ ఆయన ఎక్కడ చైర్మన్ కింద వర్క్ చేశారు?
హ్మ్.
ఇస్రో కదా సార్. ఆ ఇస్రో ఏ స్టేట్లో ఉంది?
హుహు.
క్వశ్చన్ వచ్చారు sir, GK question.
Okay. హ్మ్.
బెంగళూరు అలా.
హ్మ్. హ్మ్.
జీకే కూడా మనకు తెలిసిన కంటెంట్ రిలేటెడ్ గానే క్వశ్చన్ అడిగారు సార్. ఈ రోజు జీకే ఎలా అడిగారంటే ఫస్ట్ ఒక సైన్స్ బిట్ అడిగారు సార్.
హుహు. హుహు.
మిల్క్లో కొంచెం యాసిడ్ ఉంటే వెనిగర్లో ఏ యాసిడ్ ఉంటుంది? ఫస్ట్ క్వశ్చన్ అది సార్.
హ్మ్. హుహుహు.
సో నెక్స్ట్ క్వశ్చన్ ఇస్రో గురించి అడిగారు సార్, ఏ స్టేట్లో ఉంటుంది అని.
హుహు.
తర్వాత స్పోర్ట్స్ కంపల్సరీ టచ్ చేస్తున్నారు సార్. ఈ మధ్యకాలంలో ఈ ప్రో కబడ్డీ అయ్యింది కదా సార్, అది క్రికెట్, ఏ ఏషియన్ గేమ్స్, ఏ గేమ్స్ అయినా ఆ గేమ్స్ గురించి అయితే టచ్ చేస్తున్నారు సార్.
హుహు.
టూ బిట్స్ వరకు టచ్ చేస్తారు సార్ స్పోర్ట్స్. అన్ని నేషనల్.
స్పోర్ట్స్ వరకు.
నేను అబ్జర్వ్ చేసింది ఈరోజు P G P G T paper and T G T పేపర్లో స్టేట్ వైడ్ కరెంట్ అఫైర్స్ కన్నా నేషనల్ వైడ్ కరెంట్ అఫైర్స్ ఎక్కువ టచ్ చేస్తున్నారు సార్.
హుహు.
అండ్ భారత్ రత్న రత్న అవార్డ్స్ వచ్చాయి కదా సార్ ఇప్పుడు మొన్న, దాని మీద ఒక క్వశ్చన్ అడిగారు సార్.
హ్మ్. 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 హ్మ్.
ఫోర్ నేమ్స్ ఇచ్చి ఇందులో ఎవరు భారత్ రత్నకి ఆ, రత్న రాలేదు అని అడిగారు సార్ ఫోర్ నేమ్స్లో.
హ్మ్. హుహు.
ఈ ఫోర్ వాటిలో ఏది ఆడ్ మ్యాన్ అవుట్ అని అడిగారు సార్.
హుహు.
త- తర్వాత law of readiness, law of exercise, law of question ఉన్నది కదా సార్, ఆ టాపిక్స్ ఉన్నాయి, అందులో ఒక క్వశ్చన్ అడిగారు సార్.
హ్మ్. హుహు.
బాగా అడిగారు సార్. నాకు ఈ టూ థౌజండ్ ఎయిటీన్ పేపర్ నేను ప్రీవియస్ పేపర్స్ చూశాను, ఇన్ ఆన్లైన్లో చూసినవి, నేను ప్రాక్టీస్ చేసిన దానికన్నా ఈ ఇయర్ అయితే చాలా మోడరేట్గా ఇచ్చారు పేపర్ అని. అంటే టైం లేదు సార్ రివిజన్కి, ఈసారి టైం సరిపోలేదు.
హ్మ్. హుహు.
ఇంకొంచెం కాస్త టైం కానీ ఇస్తే ఇది అసలు చాలా మంచి పేపర్ అనే చెప్పచ్చు సార్. రివిజన్కి టైం లేక. సో టైం ఇస్తే మాత్రం ఇది the the best paper sir, బాగుంది సార్.
అవును. ఓకే. సో ఇప్పుడు హ్మ్.
డిసైడింగ్ ఫ్యాక్టర్ మాత్రం
చెప్పండి.
డిసైడింగ్ ఫ్యాక్టర్ మాత్రం కంటెంట్ అయితే కాదు సార్, పిఐఈ, సైకాలజీ, మెథడాలజీ సార్ ఈసారి.
హ్మ్. హుహు. అవును.
అవును సార్.
ఎందుకంటే బల్కీ ఆఫ్ మార్క్స్ ఉన్నాయి కదా! ఇప్పుడు కా- మనకు మీరు అన్నట్టు పెడగాజీ తీసుకుంటే ఇరవై మార్క్స్ ఉన్నాయి. ఆ, మనకు ఇప్పుడు రాబోతున్న స్కూల్ అసిస్టెంట్ కానీ ఏవి కానీ, తర్వాత కాంటెంట్ ఫార్టీ, తర్వాత మిగతా తీసుకుంటే సైకాలజీ ఐదు ఉన్నాయి, పిఐ ఐదు ఉన్నాయి, జీకే కరెంట్ అఫైర్స్ టెన్ ఉన్నాయి.
అవును సార్.
కాబట్టి నిజంగా చెప్పాలి అంటే ఇక ఎవ్రీ దానిలో ప్రతి దానిలో ప్రతి బిట్ ఇంపార్టెంటే. కానీ కాకపోతే మీరు అన్నట్టు పెడగాజీ దాదాపు ట్వంటీ మార్క్స్ ఉన్నాయి కాబట్టి ఎట్లా అమ్మా, అన్ని చాప్టర్లకి వెళ్ళి కవర్ అవుతున్నాయా పెడగాజీ?
ప్రతి టాపిక్ కవర్ చేస్తున్నారు సార్.
హుహు. అన్ని.
ప్రతి టాపిక్ ఒక్కొక్క, ఇప్పుడు పెడగాగి ట్వంటీ మార్క్స్ అంటే ఫార్టీ బిట్స్ కదా సార్, ఫార్టీ టాపిక్స్ టచ్ చేస్తున్నారు సార్.
హ్మ్. హుహు. ఓకే.
టాపిక్స్ ఖచ్చితంగా టచ్ అవుతున్నాయి. అలా సైకాలజీ ఇప్పుడు పి పీజీటీకి టెన్ టెన్ మార్క్స్ కదా సార్, పిఐకి టెన్, సైకాలజీకి twenty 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 topics touch చేస్తున్నారు సార్.
హుహు. హుహు.
బాగా టచ్ చేశారు, కంటెంట్ కూడా చాలా బాగుంది సార్.
ఓకే. మీరు ఇప్పుడు మనకు ముందు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అది టీజీటీ ఎస్ఏ మ్యాథ్స్ కావచ్చు, ఉన్న మిత్రులకు మీరు ఏం సలహా ఇస్తారు? వాళ్ళను ఈ టైంలో అంటే ఈ two days, three days, four days ఉన్న టైంలో ఎట్లా వాళ్ళు చేస్తే బాగా చేయగలుగుతారు? వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటిది?
నా సజెషన్ అయితే ఇప్పుడు వరకు చదివింది రివిజన్ చేసుకోవడమే కరెక్ట్ సజెషన్ సార్.
హ్మ్.
కొత్త బుక్స్ చదవడము, ఈ యూట్యూబ్‌లో కొత్త కొత్త వీడియోస్ ఇవన్నీ వినే బదులు మనం ఆల్రెడీ చదివింది రివిజన్ చేసుకోవడమే కరెక్ట్ పద్ధతి సార్.
హ్మ్.
చదివిందే ఒకసారి ఎక్స్ట్రా చదివితేనే కరెక్ట్ సార్. ఏం డెప్త్‌కి వెళ్ళట్లేదు. అలా అని కొత్త టాపిక్స్ ఏమి ఇంట్రొడ్యూస్ చేయలేదు సార్. సిలబస్ ముందు పెట్టుకొని text books sir. Main text books sir.
హ్మ్.
Direct ఆహ్, చెప్పాలంటే నేను టీజీటీ అయితే ఆల్మోస్ట్ టెక్స్ట్ బుక్ క్వెషన్సే సార్. ఇంక మనం గాని టెక్స్ట్ బుక్ త్రీ టైమ్స్ చేస్తే ఇంకా సాల్వ్ చేయ కూడా సాల్వ్ చేయడం కూడా అవసరం లేదు సార్.
హుహు.
ఆ బిట్ మనకు గుర్తు కూడా ఉండిపోతుంది. ఈ పలానా లెసన్‌లో, పలానా ఎక్సర్‌సైజ్‌లో పలానా క్వెషన్ అన్నట్టు కూడా నిన్న టీజీటీ పేపర్ వచ్చింది సార్ మ్యాథ్స్‌కి.
హ్మ్. హుహు.
కొన్ని ఆహ్, ఏమంటారు, కొన్ని సమ్స్ నంబర్స్ డిఫరెన్స్‌గా వచ్చినాయేమో గానీ బా వచ్చినాయి సార్.
హుహు.
అంటే కొన్ని స్టాండర్డ్ బిట్స్, అన్ని కాదు, కొన్ని.
హుహు.
కొంచెం క్వెషన్ ఆహ్, ఆహ్, క్వెషన్ స్టాండర్డ్ క్వెషన్ అయినా ఆన్సర్స్ ట్విస్టెడ్‌గా ఇచ్చారు సార్. అది మనం చూసుకొని అనాలిసిస్ చేసి టిక్ పెట్టాలి సార్. కొంచెం గమనించి పెట్టాల్సిన అవసరం ఉంది సార్ ఈసారి. మళ్ళీ హరీలో
అంటే హడావుడి పడ ఆ! అంటే కొంచెం తొందర పడకుండా క్వెషన్ క్లా క్లారిటీగా చదువుకొని ఆన్సర్స్‌ను కూడా ఒకటికి రెండు సార్లు, అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అనే చదువుతాము. ఆహ్, అంటే అట్లా చూసుకొని పెడితే మనకు ఎర్రర్ కాకుండా ఉంటదంటారు మీరు, ట్రిక్కీగా అడుగుతున్నప్పుడు.
పెట్టినప్పుడు కొంచెం ఆబ్జ ఆహ్, ఇచ్చిన ఫోర్ ఆప్షన్స్ కూడా ఒక్కసారి గమనించాలి సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్ అనిపించినా ఒకసారి కింద ఆప్షన్స్ కూడా చూసుకుంటే ఒక చిన్న డిఫరెన్సెస్ ఉంటున్నాయి సార్.
అది. హ్మ్.
అప్పుడు మనకి వస్తున్నది సార్. యావరేజ్ ప పేపర్ బాగుంది సార్. నిన్న టీజీటీ పేపర్, ఈరోజు పీజీటీ పేపర్ కూడా మంచి స్టాండర్డ్ పేపర్ సార్. బాగుంది. అండ్ కొంచెం పే ఆహ్, ఏమంటారు, వెళ్ళే సెంటర్‌కి వెళ్ళడానికి కొంచెం త్వరగా ఒక one hour, one and half hour ముందు వెళ్ళిపోతే మంచిది సార్. ఎందుకంటే అక్కడ కొంచెం కాసేపు రిలాక్స్డ్‌గా ఉండి కొంచెం సెటిల్ అయ్యి, చాలా ప్రాసెస్ ఉంటాయి కదా సార్ అని చూసుకోవడం అంతా. కొంచెం రిలాక్స్డ్‌గా వెళ్ళి, బేగా వెళ్ళి కూర్చొని పీస్‌ఫుల్‌గా ఎగ్జామ్ రాయడం కరెక్ట్ సార్.
అవును.
హరీబరీలో వెళ్తే కొంచెం ఎఫెక్ట్ చూపిస్తుంది సార్ ఎగ్జామ్‌కి.
హ్మ్. అవును. అంటే మీరన్నట్టు వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారంగా వన్ అండ్ హాఫ్ అవర్ ముందు ఉండాలి మనకు. ఖచ్చితంగా ఉంటేనే రిలాక్స్ ఉంటాం.
సార్.
టెన్షన్ ఉండదిగ. <chuckles> టెన్షన్ లేకుండా సెంటర్ అయిన ఆ!
అవును. ఈరోజు
టెన్షన్ లేకుండా సెంటర్‌లో ఎంటర్ అయినామంటే కూల్‌గా ఉంటాం కదా! మీరు చెప్పింది చాలా విలువైన, డియర్ ఫ్రెండ్స్ విన్నారు కదా!
అవును సార్.
ఆహ్, మాధురి గారు చెప్పిన అంశం చాలా కీలకం. మీరు ఎగ్జామ్ సెంటర్‌కు హడావుడిగా వెళ్ళి టెన్షన్ పడడం అయితది. ఖచ్చితంగా వారు చెప్పిన సలహా ఏందంటే వన్ అండ్ హాఫ్ అవర్ ముందు, నైంటీ మినిట్స్ అంటున్నాడు. నైంటీ మినిట్స్ ముందుండండి. రిలాక్స్‌గా ఉండండి. ఎగ్జామ్ సెంటర్‌కు వెళ్తే మనకు ఆటోమేటిక్‌గా ఏమైతదంటే సగం టెన్షన్ పోతది. ఆహ్, లోపటికెళ్ళి మనం కూల్‌గా ఉండి ఎంత కూల్‌గా ఉంటే అంత ఎగ్జామ్ బాగా రాస్తారని చెప్తున్నారు. ఆహ్, ఓకేనమ్మా, ఇంకేమైనా చెప్పేదుందా? మీ ఇష్టం. ఇది మనకేం టైమ్ లిమిట్ అనేది ఏం లేదు. ఇంకేమైనా if you want tell, ఏమైనా చెప్
మీరు మీరేమైనా అడగాలంటే అడగండి సార్. అది అంటే కొంచెం మనం ఎంత ప్రిపేర్ అయిన దానికన్నా మనం ఏది ప్రెజెంటేషన్ ఇస్తాం అనేది ఇంపార్టెంట్ సార్. సో ఎంత బాగా ప్రిపేర్ అయినా ప్రెజెంటేషన్ కొంచెం పీస్ఫుల్గా ఇస్తే మంచిదని నా ఉద్దేశం సార్.
అవును. సో డియర్ ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇన్ని ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ప్రిపేర్ అయింది ఒకటి, ఈ ఎగ్జామ్లో త్రీ అవర్స్ చాలా కీలకం. ఎగ్జామ్ని మేడం గారు ఏం చెప్తున్నారంటే త్రీ అవర్స్ ప్రజెంటేషన్ అనేది చాలా ప్రాణం అని చెప్తున్నారు. ఎందుకోసం అంటే మీకు కూడా తెలిసిందే. ఆ, అమ్మ మీకు టైం సరిపోయిందా? టైం కూడా కొంత కష్టం అన్నారు పీజీటీకి. ఆ టైం మెయింటైన్ చేసుకోవాలంటే వాళ్ళకి ఏమి ఏమన్నా ఐడియా ఇస్తారా టైం మెయింటెనెన్స్ కోసం?
ఆ, కొంచెం కష్టమే, టైం సరిపోలేదు. ఆ, కా- ఆమ్, ఇచ్చిన టూ త్రీ అవర్స్ అయితే సరిపోదు సార్. ఎందుకంటే మ్యాథ్స్ కొంచెం లెందీగా సాల్వ్ చేయాల్సిన సమ్సే సార్ అన్ని. ఈ ట్రిగ్నోమెట్రీ కానీ
అంటే పీజీటీ అంటే మీకు మీ అనుభవము పీజీటీ ఉంది ఇప్పుడు రోజు, మొన్న టీజీటీ కూడా రాశారు కదా. ఆ, కొంచెం టైం మెయింటైన్ చేసుకోవాలంటే అంటే వాళ్ళకి ఎట్లా అంటే అంటే మ్యాథ్స్ మొదలు చేయమంటారా లేకపోతే మ్యాథ్స్ లాస్ట్ పెట్టుకోమంటారా? మొదలు జీకే కరెంట్ అఫైర్స్ ఎట్లా సీక్వెన్షియల్ ఆర్డర్ ఎట్లా వస్తుంది? పేపర్ ఫస్ట్ ఏముంటుంది?
ఫస్ట్ కరెంట్ అఫైర్స్ ఉంటున్నాయి sir. G K and current affairs first ఉంటున్నాయి. తర్వాత పిఐఈ సార్, తర్వాత సైకాలజీ సార్, తర్వాత కంటెంట్, తర్వాత పెడగాగి లాస్ట్లో సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే అదే సీక్వెన్షియల్ వెళ్ళమంటారా? మీరు అదే సీక్వెన్షియల్ వెళ్ళారా?
లే- నేను టీజీటీకి అలా సీక్వెన్స్గా వెళ్ళడం వల్ల నాకు చాలా ప్రాబ్లం అయ్యింది సార్. టైం సరిపోలేదు.
ఉమ్,
ఎందుకంటే మనము ఆ, మన కంటెంట్ మనకి స్కోరింగ్ ఏమో కంటెంట్ అండ్ పెడగాగి కదా సార్.
అవును.
కానీ మనం ఈ జీకే దగ్గరే ఎక్కువ టైం వేస్ట్ అవుతుంది సార్. అండ్ సిస్టమ్ మీద స్క్రోల్ చేసి టిక్ చేసేసరికి కొంచెం ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్ కొంచెం వేస్ట్ అవుతున్నది sir. Fraction of seconds waste అవుతుంది.
oh- ఓకే.
అండ్ ఈ లోపు ఈ సమ్స్ కొంచెం సాల్వ్ చేయడానికి వన్ మినిట్, అన్నీ వన్ మినిట్లో అయిపోవు కదా సార్. సో టైం అయితే సరిపోలేదు సార్ నాకు.
అవును, అయిపో.
దగ్గర దగ్గర ఒక ఫోర్టీన్ బిట్స్ చేయడం కష్టమైంది సార్ లాస్ట్లో.
ఓకే.
ఎందుకంటే నేను ఫస్ట్ జీకే మీద సైకాలజీ మీద కొంచెం టైం ఎక్కువ పెట్టేశాను అనిపించింది సార్.
ఓకే.
మా అదే అది మనకి కొన్ని షూర్ బిట్స్ ఉండవు కదా సార్. జీకేలో ఎంత చదివినా మనకి షూర్ బిట్స్ ఉండవు.
అవును.
ఆ వన్ మినిట్ ఏదో మనం మ్యాథ్స్ మీద కంటెంట్ మీద సాల్వ్ చేస్తే సమ్ము మనకి షూర్ బిట్స్ కంపల్సరీ ఒక బిట్ వస్తుంది.
అవును. అవును.
సో నా నేను టీజీటీ రాసినప్పుడు ఏదైతే తప్పు చేశానో అది పీజీటీకి వచ్చేసరికి అది నేను సవరించుకున్నాను సార్. ఎలా అంటే టీజీటీ చేసినప్పుడు సీక్వెన్స్గా వెళ్ళిపోవడం వల్ల నాకు లాస్ట్కి వచ్చేసరికి మ్యాథ్స్ బిట్స్ చేయడానికి అండ్ మెథడాలజీ పీస్ఫుల్గా క్వశ్చన్ చదవడానికి నాకు హరీ బరీ అయిపోయింది సార్.
ఉమ్,
సో నేను అప్పుడు ఏం చేశానంటే ఈ పీజీటీకి ఫస్ట్ నేను కంటెంట్కి వచ్చేసాను సార్.
ఉమ్హు.
కరెంట్ అఫైర్స్ జీకే పక్కన పెట్టేశాను.
హ్మ్.
ఫస్ట్ కంటెంట్ ఒక హాఫ్, మోర్ దెన్ హాఫ్ చేసేసి ఒక నైంటీ వన్ అవర్ వరకు, సిక్స్టీ మినిట్స్ వరకు ముందు కంటెంట్ నాకు వచ్చిన సమ్స్ అన్ని చేసేసి నేను టైం చాలా జాగ్రత్తగా చూసుకున్నాను సార్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే స్టార్టింగ్లో పీస్ఫుల్గా ఉంటాం కదా సార్.
అవును. అవును. అవును.
అప్పుడు నేను మెథడాలజీకి వెళ్ళిపోయాను సార్, పెడగాగికి వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయి ముందు ఆ మొత్తం ఆ కంటెంట్ అంతా ఫినిష్ చేసేసాను సార్.
హ్మ్.
చేసేసి పిఐఈ సైకాలజీ ఫినిష్ చేసేసాను సార్ నెక్స్ట్. ఎందుకంటే లాస్ట్ వెళ్ళేసరికి టెన్షన్కి క్వశ్చన్ సరిగ్గా చదవలేను సార్ మనం.
హుహు. అవును.
టెన్షన్ వస్తుంది, కొంచెం తప్పులు చేసే అవకాశాలు ఉంటాయని చెప్పి నేను ఫస్ట్ పిఐఈ అండ్ సైకాలజీ చేశాక అప్పుడు ఇంకా కొంచెం బాగా ఎక్కువ ఒక అమౌంట్ ఆఫ్ టైం ఉంది అన్నప్పుడు అప్పుడు కరెంట్ అఫైర్స్ అండ్ జీకే చేసి అప్పుడు కంటెంట్ మిగిలిన కొన్ని ఉంటాయి కదా సార్, లాస్ట్ సమ్స్ ఒక థర్టీ ఫార్టీ బిట్స్ వరకు వదిలేసాను.
హ్మ్.
అప్పుడు కొంచెం ఒక one thirty minutes forty minutes ఉన్నప్పుడు మళ్ళీ నేను కంటెంట్కి వచ్చాను సార్. అది మెథడాలజీ సై మనకి పిఐఈ మీద మంచి కంటెంట్ ఉన్నప్పుడు ముందు అవి చేసేయాలి సార్.
హ్మ్. ఓకే.
జీకే మీదే ఉన్నామంటే కొంచెం టైం వేస్ట్ అవుతుంది, ఎందుకంటే అంత షూర్గా మనం చదవం కదా, ఎంత చదివినా అది మహాసముద్రం.
హ్మ్. అవును.
సో నేనైతే టీజీటీలో చేసిన తప్పు మళ్ళీ ఇప్పుడు చేయలేదు సార్.
అవును. అవును. అంటే అక్కడ మీకు మనకు కొంచెం ఆ!
అండ్
ఆ!
చెప్పండి సార్.
అక్కడ మీకు అనుభవం అనేది ఇక్కడ సహాయపడ్డది. అంటే మీకు అక్కడ ఆల్రెడీ ఎగ్జామ్ రాయడం వల్ల, టీజీటీ రాయడం వల్ల, సో పీడీ అక్కడ జరిగిన ఎర్రర్స్ ఇక్కడ సవరించుకోవడానికి మీకు అది దొరికిందని.
తప్పకుండా సార్.
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మీరు ఎస్ఏ కూడా రాస్తారు కాబట్టి ఇంకా బెటర్గా చేయడానికి డెఫినెట్గా హెల్ప్ అవుతుంది.
చాలా చాలా అయితే హెల్ప్ అవుతుంది సార్.
అవును.
అండ్ ఇది వరకు లాస్ట్ ఇయర్స్ కన్నా ఈ ఇయర్ టీజీటీ పీజీటీ అప్లికేషన్స్ కానీ రాసే వాళ్ళు కూడా చాలా పర్సంటేజ్ ఎక్కువైంది సార్ నా అనాలిసిస్ బట్టి.
అవును. అవును. అవునమ్మా.
అండ్
పోటీ ఇప్పుడు నెక్స్ట్ మనం
and next English proficiency normalization ఉంటుందా అని అడుగుతున్నారు సార్ ఎవరు. అది ఉండదు కదా సార్?
అంటే దానికి నా ఉండదు, అవసరం లేదు, దానికి అవసరం లేదు. ఎందుకంటే దాని మార్కులు ఇక్కడ కలవవు. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్కు నార్మలైజేషన్ ఎందుకు ఉండదంటే అలా క్వాలిఫై కావాలి. మనకి ఏంటంటే ఓసీ బీసీ మిత్రులకు ఇచ్చారు కదా, ఖచ్చితంగా సిక్స్టీ మార్క్స్ రావాలి హండ్రెడ్కు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ డిసేబుల్డ్ మిత్రులైతే యాభై మార్కులు రావాలి ఖచ్చితంగా. అది మనం క్వాలిఫై అయితేనే మళ్ళీ మనకి ఈ అసలు సెకండ్ పేపర్ ఏదైతే ఇది ఉన్నదో ఇది మనం కరెక్షన్కి వస్తుంది. సో సో ప్లస్ రెండోది ఏంటంటే ఆ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ మార్కులు దీనిలో కలవవు, అది ఓన్లీ క్వాలిఫైయింగ్ అంతే. అందువల్ల అక్కడ ఏంటంటే నార్మలైజేషన్ అనేది ఉండదు.
ఓకే సార్. అవును సార్.
Thank you అమ్మా.
అండ్ మీ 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 వీడియోస్ మీ వీడియోస్ నాకు చాలా హెల్ప్ అయ్యాయి సార్.
చెప్పండి.
పిఐఈ కానీ సైకాలజీ కానీ. Thank you so much for that sir. Me guidance మాకు ఎంతో ఉపయోగపడింది సార్.
ఓకే అమ్మా, thank you thank you very much అమ్మా.
Thank you.
ఎందుకంటే ఇది కొంచెం యూస్ఫుల్ అయినా, ఎందుకంటే మీ కోసమే, మీ మన కోసమే కదా, ఎక్కడన్నా కొంచెం యూస్ఫుల్ అవుతున్న ఆశ కొద్దే చేయడం జరిగింది. అదేవిధంగా మీకు కామన్ పెడగాజీ వీడియోస్ కూడా ఉన్నాయి మన దానిలో ఛానల్లో, ఫ్రీగా వీడియోసే ఉంటాయి. దయచేసి మీకు అప్పుడు టైం ఉంటేనే, ఎందుకంటే ఆల్రెడీ ఫైనల్ దగ్గరకు వచ్చారు కాబట్టి. Thank you అమ్మా, thank you very much. Dear friends, విన్నారు కదా మేడం గారి అనుభవాలు తప్పనిసరిగా తోడ్పడతాయి. సో ఈ టైంలో వారు టైం ఇచ్చి మనకు మనందరి కోసం టైం ఇచ్చినందుకు మా అందరి తరఫున, ఛానల్ తరఫున మీకు అమ్మ thank you అమ్మ, thank you very much. మీరు కూడా మిగతా ఎగ్జామ్స్ కూడా బాగా రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఖచ్చితంగా మీరు జాబ్ సాధించాలని మనస్ఫూర్తిగా మా అందరి తరఫున కోరుకుంటూ గుడ్ నైట్ అమ్మా, good night.
Thank you sir. Thank you so much అండి.
All all the best చిన్న, ఆల్ the best అమ్మా.
All the best.
Okay,
Thank you sir.
okay dear friends, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six eight. So దయచేసి మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఏదైనా ఉన్నా కూడా కాల్ చేయండి, నాకు తెలిస్తే చెప్తాను, లేకపోతే తెలుసుకొని చెప్తాను. సో మన ఛానల్లో ఇప్పుడు మా మేడం గారు చెప్పినట్టు పిఐ వీడియోస్ ఉన్నాయి, తర్వాత సైకాలజీ వీడియోస్ ఉన్నాయి, తర్వాత కామన్ పెడగాజీ అని కూడా ఈ గురు వీడియోస్ చేశాము. తప్పనిసరిగా మీకు ఎక్కడైనా మీకు ఏ అవసరం అనుకుంటే ఆ టాపిక్లో దయచేసి చూసుకోండి. సార్ మ్యాథ్స్ కాంటెంట్ వీడియోస్ పెట్టండి సార్. సో మ్యాథ్స్ కాంటెంట్ నాకు కాదు, actually basically pedagogy plus psychology దానికి సంబంధించింది. సో చూస్తాను, మా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా తెప్పించే ప్రయత్నం చేస్తాను. సో గుడ్ నైట్ అండి, అందరికీ గుడ్ నైట్. Thank you అమ్మా, వన్స్ అగైన్ గుడ్ నైట్.